Hello hi friends, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో నూతన ప్రభుత్వం ఏర్పడింది. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఎన్నికల్లో ఆరు హామీలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా nirudyoga bruthi, ఉద్యోగాలు రాని నిరుద్యోగులకు ప్రతి నెల మూడు వేల రూపాయలు చెల్లిస్తామని ప్రకటించడం జరిగింది. కావున ఈ పథకం గురించి కొన్ని పూర్తి వివరాలు చెప్తాను. ap nirudyoga bruthi arhathalu, ఎంపిక విధానం, కావలసిన డాక్యుమెంట్లు, అప్లై విధానం గురించి పూర్తిగా ఇప్పుడు చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో మొదటగా ప్రభుత్వ మరియు ప్రైవేట్ ఉద్యోగాలు కల్పించడం జరుగుతుంది. ఒకవేళ ఎవరికైనా ఇందులో ఉద్యోగాలు రాకపోతే అటువంటి వారికి nirudyoga bruthi ఇస్తామని ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా nirudyoga bruthi ఎవరికి లభిస్తుందంటే డిప్లొమా లేదా డిగ్రీ లేదా పీజీ చేసిన వారు అర్హులు. ఇరవై నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వయసు ఉండాలి. ప్రైవేట్ కానీ ప్రభుత్వ ఉద్యోగం కానీ ఉండకూడదు. పిఎఫ్ అకౌంట్ ఉండకూడదు. తప్పనిసరిగా రేషన్ కార్డు కలిగి ఉండాలి. ఐదు ఎకరాల కన్నా తక్కువ భూమి కలిగి ఉండాలి. నాలుగు చక్రాల వాహనం ఉండకూడదు. కుటుంబంలో ఎవరు ప్రభుత్వ ఉద్యోగులు ఉండకూడదు. స్కాలర్షిప్ పొందేవారు అనర్హులు. ఎటువంటి పెన్షన్ ఉండకూడదు. ఓకే, ఈ పథకాలకు సంబంధించిన ఏ పత్రాలు కావాలో ఇప్పుడు చెప్తాను, అవి జాగ్రత్తగా తీసి పెట్టుకోండి. Aadhaar card, mobile number link అయ్యి ఉండాలి. ఆధార్ కార్డుకి మొబైల్ నంబరు లింక్ అయి ఉండాలి. బ్యాంకు అకౌంటు ఆధార్ కార్డుకు లింక్ అయ్యి ఉండాలి. ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్స్ మరియు మార్క్స్ షీట్లు కావాలి. ఈమెయిల్ ఐడి కావాలి. పనిచేసే మొబైల్ నెంబరు ఉండాలి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ documents అన్నింటినీ రెడీ చేసి పెట్టుకోండి. త్వరలోనే మనకు ఈ స్కీమ్ అనేది మొదలు కాబోతుంది. ఆ ఫామ్ వచ్చినప్పుడు మేము చెప్తాను అప్లై ఏ విధంగా అప్లై చేసుకోవాలో చేసుకోవచ్చు. ఈ పథకానికి సంబంధించి మనం దరఖాస్తు చేసుకోవాలంటే ఆన్లైన్లో మాత్రమే అవకాశం ఉంటుంది. కావున పై నేను ఇప్పుడు చెప్పిన పత్రాలన్నింటినీ, documents అన్నింటినీ సిద్ధంగా ఉంచుకోండి. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.